అసెంబ్లీలో ప్రజల సమస్యలు చర్చించాల్సిన బీఆర్ఎస్ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి చిల్లర రాజకీయాలు చేస్తున్నారని బీజేపీ కార్పొరేటర్లు కొప్పుల నరసింహారెడ్డి, వంగ మధుసూదన్ రెడ్డి ఆరోపించారు. బీఆర్ఎస్ ప్రభుత్వానికి ప్రజలు ఓటమితో బుద్ధి చెప్పినా బీఆర్ఎస్ ఎమ్మెల్యే బుద్ధి మారలేదన్నారు. ఇక డివిజన్లలో అభివృద్ధి చేసేందుకు తాము కష్టపడి నిధులు తెచ్చుకుంటే ఆయన మమ్మల్ని పక్కన పెట్టి శంకుస్థాపనలు చేస్తున్నారని బీజేపీ కార్పొరేటర్లు అన్నారు. ఎమ్మెల్యే తన తీరు మార్చుకోవాలని అన్నారు.
నాలుగు సంవత్సరాలు గతంలో ఇనాగ్రేషన్లకు మీరు పిలిచినట్టు విధానం కానీ, మీరు చెప్పే విధానం కానీ అందరికి నచ్చకనే ప్రతి కార్పొరేటర్ ఇవాళ ఇబ్బంది పడతా ఉండు. ఈ రోజు నువ్వు ఈ మదియాష్కి రెండు రోజులు తిరుగుతూనే నీకు ఇబ్బంది కలుగుతుంది. నాలుగు సంవత్సరాల నుంచి ఓడిపోయిన కార్పొరేటర్లను తీసుకొచ్చి మాకు పోటీగా మీటింగ్లలో కూర్చోబెడతావు, టెంకాయలు కొట్టిపిస్తావు, నానా ఇబ్బందులు పెట్టించినావు. అయినా కూడా అభివృద్ధి గురించి మేము సహకరించినాం. ప్రతి విషయంలో మమ్మల్ని ఇన్సల్ట్ చేయడం, నీకు పడితేనేమో ఆకాశాన్ని ఎత్తుకుంటావు, ఇలా పడకపోతేనేమో ముగ్గురు కార్పొరేటర్లు హనీమూన్ చేస్తున్నట్టు సిగ్గుమాలిన చర్యలు. ఈ రోజు హనీమూన్ ఎవరు చేస్తున్నారు ఏం కదా అని ఒక ఎస్టీ మహిళను కూడా అన్నట్టుగా కనిపిస్తున్నది. నువ్వు ఈ హనీమూన్లు ఏం చేస్తున్నారు ఏం కదా అని నువ్వు కార్యకర్తలకు నేర్పి, ఫస్ట్ నువ్వు ఆ పిల్లలకి, చదువుకున్న పిల్లలకి ఉద్యోగాలు ఇప్పి, లేకపోతే ఉద్యోగాన్ని రావడానికి ఇంకేదైనా పని నేర్పి. కానీ నీ పిల్లల్ని ఏమో మంచిగా వ్యాపారాలు చేయించుకుంటా ఇలా మన్సూరాబాద్లో పిల్లలు పిల్లల్ని అంతా నన్ను కొట్టమని చెప్పి ప్రేరేపిస్తావు. ఇవాళ దాడి నా మీద జరిగిన ఉంటే ఇలా చెప్తే వినలేదు, వానికి అట్టనే బుద్ధి రావాలి, ఇంకోరు కూడా చేస్తున్నాను ఇట్లాంటి ఉండే. గతంలో ఇనాగ్రేషన్లకు మీరు పిలిచినట్టు విధానం కానీ.